E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు నియర్ మున్సిపాలిటీ ఆఫీస్ ముందర ఎదురుగా ఉన్నటువంటి గోల్డెన్ బేకరీ అండ్ స్వీట్స్ అనేటువంటిది నూతనంగా ప్రారంభమైనటువంటి మనందరికీ తెలిసినటువంటి విషయమే. పెద్ద బేకరీ అండి. మరి ఇక్కడ వివిధ రకాలైనటువంటి స్వీట్స్, అలాగే మనకి బేకరీ ఐటమ్స్కి సంబంధించినటువంటివి కేక్ కావచ్చు, పిజ్జా కావచ్చు, బర్గర్ కావచ్చు, మరి అలాగే మనకి వివిధ రకాలైనటువంటి బేకరీ ఐటమ్స్ అంతా కూడా ఈ యొక్క గోల్డెన్ బేకరీలో మనకి దొరుకుతాయి. మరి నూతనంగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క బేకరీ కూడా చాలా రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి కొన్ని వందల రకాల స్వీట్స్ అనేటువంటివి ఇక్కడ మనకి పెళ్ళిళ్ళకి కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, అలాగే మనకి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు కావచ్చు, కేక్స్ కూడా వివిధ రకాలైనటువంటివి మనం కేక్స్ ఇక్కడ చూడొచ్చు. మనకి ఆర్డర్ ఇస్తే ఆర్డర్ మీద ఈ యొక్క క్వాలిటీ కలిగినటువంటి మంచి కేక్స్ అనేటువంటి కూడా వీళ్ళు మనకి అందించడానికి సిద్ధంగా ఉంచారు. మరి అవే కాక వివిధ రకాలైనటువంటి మనకి కావాల్సినటువంటి రుచిలో కేక్స్ అనేటువంటి జన్మదినానికి కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, శుభకార్యాలకి కేక్స్ అనేటువంటివి, అలాగే బెడ్స్, మరి వివిధ రకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. మరి ఇక్కడ అవే కాక చాక్లెట్స్ కావచ్చు, మరి ఐస్ క్రీమ్స్ కావచ్చు, అలాగే మనకి cool drinks, natural cool drinks, రస పండ్లతో తయారు చేసిన న్యాచురల్ డ్రింక్స్ కావచ్చు, అన్నీ కూడా లభిస్తాయి. మరి అదే కాక ఈ గోల్డెన్ బేకరీలో మనకి స్పెషల్ ఏమంటే లోపల కుటుంబ సమేతంగా వచ్చి ఇక్కడ మనకి లోపల బేకరీలో కూర్చొని కూడా పైన కూడా మనం చిన్న చిన్నగా ఫంక్షన్స్ కావచ్చు, అలాగే కూర్చొని ఇంటిండ్ల పాది వచ్చి కూర్చొని తినడానికి, కూల్ డ్రింక్స్ తాగడానికి, అలాగే పిల్లల్ని పిలుచుకొని వచ్చి మనం ఇక్కడ ఈ గోల్డెన్ బేకరీలో మనము అంతా కూడా కుటుంబ సమేతంగా వచ్చి కూర్చోవడానికి మంచి సీటింగ్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు. అదే కాక వివిధ రకాలైనటువంటి నిష్ణార్థులైనటువంటి ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మనం కార్పొరేట్ స్థాయిలో బెంగళూరు తదితర ప్రాంతాల్లో మనకి ఈ విధమైనటువంటి కేక్స్ మనకి చూస్తూ ఉంటాము. ఆ విధంగానే ఇక్కడ మనకి కేక్స్ అనేటువంటి మనకి మన రుచికి అభిరుచికి తగినట్టు మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్ కేక్స్ అనేటువంటివి వీళ్ళు అందిస్తూ ఉంటారు. మరి ఇక్కడ మనం చూడొచ్చు కేక్స్లో కూడా చాలా క్వాలిటీస్, మనకి హనీ కేక్ కావచ్చు, కూల్ కేక్ కావచ్చు, వివిధ రకాలైనటువంటి చాక్లెట్ కేక్ కావచ్చు. మరి మనకి ఏ ఫ్లేవర్లో కావాల్సింటే ఆ ఫ్లేవర్లో వీళ్ళు కేకులు కూడా మనకి అందించడానికి సిద్ధంగా వచ్చారు. మరి ఫంక్షన్స్కి కావచ్చు, ఫంక్షన్స్కి కావచ్చు, పెళ్ళిళ్ళకి కావచ్చు, పేరెంటాలకు కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతి ఒక్క దానికి కూడా మనకి వీళ్ళు రుచికరమైనటువంటి స్వీట్స్, అలాగే వీళ్ళ దగ్గర బిస్కెట్స్ కూడా, వివిధ రకాలైనటువంటి బిస్కెట్స్ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. మరి ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది కదిర్లో పెద్ద బేకరీ ఏదైనా ఉందంటే మరి ఈ గోల్డెన్ బేకరీ అని మనము చెప్పుకోవచ్చు. మరి దాంట్లో భాగంగా మనకి ఇక్కడికి ఈ కుటుంబ సమేతంగా వచ్చి కూడా మనం ఏది ఆర్డర్ చెప్తే ఆ ఆర్డర్ మన ముందరే ప్రిపేర్ చేసి వీళ్ళు ఈ గోల్డెన్ బేకరీ వారు, స్వీట్స్ వారు మనకు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదే కాకుండా ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, పుట్టినరోజు, జన్మదినానికి కూడా మనకి వివిధ రకాలైనటువంటి మనకి ముఖ్యంగా, అతి ముఖ్యంగా స్వీట్స్ అనేటువంటి పెళ్ళిళ్ళల్లో చాలా ముఖ్య పాత్ర పోషిస్తాయి. ఆ స్వీట్స్ మనకి రుచికి అవి తగినట్టు మనకి ఏ ఏ రకమైన స్వీట్స్ కావాలో ఆ రకమైన స్వీట్స్ ఇస్తారు, మరి అందిస్తారు. మరి అదే కాక మిక్చర్ ఐటమ్స్, స్పెషల్ మిక్చర్ కావచ్చు, వివిధ రకాలైనటువంటివి అన్నీ కూడా ఇక్కడ కూల్ డ్రింక్స్తో సహా ప్రతి ఒక్కటి కూడా వీళ్ళు నాణ్యతలో ఎక్కడ కానీ రాజీ పడకుండా చాలా మంచి షెఫర్స్చే, కుకింగ్ చేసేటువంటి నిష్ణాతులచే మనకి అందించడానికి వీరు సిద్ధంగా ఉన్నారు. మరి వివిధ రకాలైనటువంటి చాక్లెట్స్ కూడా వీళ్ళు మనకి అందించడానికి సిద్ధంగా ఉంచారు. మరి ఈ అవకాశాన్ని మన కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలని మా ఈ News తరఫున తెలియజేస్తున్నాం. వారు నూతనంగా మనకి జన్మదినం జరుపుకోవాలన్నా, లేదంటే చిన్న ఫంక్షన్ జరుపుకోవాలన్నా కూడా మనకి ఎక్కడైతే మన ఇళ్ళలో కావచ్చు, ఆ సదుపాయం లేనటువంటి వాళ్ళకి ఇక్కడ మనకి కదిరి ప్రజలకి తగు ధరలోనే రూమ్ కూడా అరేంజ్ చేస్తూ ఇక్కడ మనం ఏదైతే బుక్ చేసుకుంటామో బిఫోర్ బుక్ చేసుకోవాలి, 1 డే 2 డేస్ ముందే బుక్ చేసుకుంటే మరి ఈ బోర్డులో మన పేరు అంతా వేస్తారు, ఆ టైమింగ్ కూడా మనకి ఇస్తారు. మరి పైన కూడా వెళ్ళి ఒకసారి చూద్దాము, ఎలాగ అరేంజ్ చేశారు ఏంటి అని. అంటే మనకి చెప్పుకోదగ్గ సిటీస్లో అయితే మనం చాలా చూస్తుంటాం. సిటీస్లో సంబంధించి ఈ యొక్క బేకరీస్ కావచ్చు, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ కావచ్చు, ఇట్లాంటి చోట మనకి పుట్టినరోజులకి లేదంటే చిన్న చిన్న ఫంక్షన్ చేసుకోవడానికి తగు సౌకర్యం ఉంటుంది. మరి ఆ విధంగానే మనకి ఇక్కడ ఒక 20 మంది జన్మదినం, 20-30 మంది జన్మదినం చేసుకోవడానికి మరి వీళ్ళు అంతా కూడా చాలా నీట్గా ఇక్కడ మనం చూడొచ్చు ఒకసారి. మరి ఫంక్షన్ హాల్ టైపు మనకి అరేంజ్ చేసి ఇచ్చారు. జన్మదిన చిన్నపిల్లలకి మన ఇళ్ళల్లో సౌకర్యం లేనటువంటి వాళ్ళు, ఎవరన్నా గ్రాండ్గా చేసుకోవాలనేటువంటి వారు మనకి తగు ధరలోనే మరి ఈ గోల్డెన్ బేకరీ స్వీట్స్ వారు మనకి ఈ అరేంజ్మెంట్ కూడా ఇస్తుంటారు. మనకి తగు ధరలోనే ప్రైజ్ కూడా ఇస్తారు. మరి ఏసీ విత్ ఏసీతో ఈ యొక్క రూమ్ అనేటువంటిది ఒక 30-40 మంది ఫంక్షన్ చేసుకోవడానికి వెసులుబాటు కల్పించారు. ఈ అవకాశాన్ని మన కదిరి ప్రజలంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి ఇక్కడ చూడొచ్చు, కిడ్స్కి సంబంధించినటువంటి, పిల్లలకు సంబంధించినటువంటి ఈ యొక్క లొకేషన్ అట్మాస్ఫియర్ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా నీట్గా, అసలు ఎక్కడా కూడా నీట్నెస్కి రాజీ పడకుండా చాలా నీట్గా చేశారు. మరి ఇటువంటి చోట ఇక్కడ చూడొచ్చు మనం ఒకసారి. అసలు మనం ఏది లే, వచ్చి ఫంక్షన్ చేసుకొని వెళ్ళిపోయే విధంగా వీళ్ళు మనకు సదుపాయం చేశారు. మొత్తం డెకరేషన్ కూడా వీళ్ళే అందిస్తున్నారు. మన కదిరి ప్రజలకు తగిన ధరలోనే వీళ్ళు గోల్డెన్ బేకరీ స్వీట్ వారు మనకి అందించడానికి వీళ్ళు అన్నీ కూడా సిద్ధంగా ఉంచారు. మరి ఇదైతే ఒకసారి మనం చాలా అంటే విత్ ఏసీతో, ఏసీ కూడా ఉందండి. చాలా బ్యూటిఫుల్గా, చాలా బాగా నీట్గా, చాలా నీట్గా ఉంది. ఇక్కడ మరి చెయ్యి వాష్ చేసుకోవడానికి కూడా మనకి ఇక్కడే పెట్టారు. మరి వాషింగ్ మిషన్ అనేటువంటి వాష్ చేసుకోవడానికి. మరి ఈ విధమైనటువంటి సౌకర్యము మన కదిరి ప్రాంతంలో ఒక రెండు మూడు చోట్ల అయితే ఉన్నాయి. మరి ఈ బేకరీలో, మరి ముఖ్యంగా కదిరి ప్రాంతంలో బేకరీలో అయితే ఎక్కడా లేదు. మరి వీళ్ళు మనకి ఏదైతే కదిరి టవర్ క్లాక్ అలాగే మున్సిపాలిటీ ఆఫీస్ ముందర ఉన్నటువంటి ఈ గోల్డెన్ బేకరీ అండ్ స్వీట్స్ వారు మనకి కదిరి ప్రాంత ప్రజలకి తగు ధరలోనే మనకి ఈ యొక్క అట్మాస్ఫియర్, ఇటువంటి లొకేషన్ కలిగినటువంటి ఈ రూమ్ అనేటువంటివి మనకి విత్ ఏసీతో ఎన్ని అవర్స్ మనకు కావాలంటే అన్ని అవర్స్ మనకి ఇవ్వడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఫ్రాంచైజ్ పెట్టినటువంటి అన్నతో ఒకసారి మాట్లాడదాము. ఆయన హిందీలో నీట్గా కూడా మనకి స్పష్టంగా చెప్తారు. మీ तुम्हारा कने क्या क्या मिलता कि बात करो। पकड़े।
हाँ, हमारा बेकरी में पूरा स्वीट मिलता है, अच्छा खवा का स्वीट्स मिलता है, केक, पूरा आइटम केक हम बनाता है। कोई यूट्यूब से, गूगल से तुम लोग लेके आएगा, ऐसा केक हम बना के देगा, फुल केक में, नॉर्मल केक में। और ऊपर हमारा पार्टी हॉल भी है, वो घंटा के किराए पर वो भी दे सकता है।
Phone number, phone number.
Phone number याद देखना पड़ेगा।
కూడా చిన్న ఫంక్షన్ హాల్ మా ఇలా కాంటాక్ట్ మొబైల్ నెంబరు 9347647919. మరొకసారి చెప్తున్నాము, 9347647919. ఈ మొబైల్కి మనం కాంటాక్ట్ చేస్తే వీళ్ళ ఆర్డర్ మీద కూడా మనకి చేయడానికి సిద్ధంగా ఉంది.